హాయ్ అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు, శుభోదయం, శ్రీమాత్రే నమః, గుడ్ మార్నింగ్ అందరికీ. మరొకసారి మదర్స్ డే శుభ శుభాకాంక్షలు. మా అమ్మగారి గురించి అడిగారు కాబట్టి మా అమ్మగారి గురించి ఈ వీడియో రెండు వీడియోలుగా వస్తాయండి. మా అమ్మగారు ఏమిటి, ఏం చేస్తారు, హౌస్ వైఫా, జాబా, లేకపోతే ఏంటి, ఎంత వయసు ఉంది, మా అమ్మగారి దినచర్య ఏంటి అనేది అడిగారు కాబట్టి మా అమ్మగారికి ఎక్కడ సన్మానం చేశారు, ఎంతమంది కలిసి సన్మానం చేశారు, ఎక్కడ చేశారనే వీడియో ఇవాళ ఒకటి, రేపు ఒకటి కమింగ్ సూన్ వీడియోలో వస్తుంటాయండి. చూడండి. మా అమ్మగారి దినచర్యతో పాటు సందర్భంగా మా అమ్మగారి గురించి చెప్పడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. సందర్భం రాకుండా మనం అన్నీ చెప్పకూడదు అనేసి నేను ఆగాను అనమాట. అందుకని ఇవాళ మదర్స్ డే సందర్భంగా నేను మా అమ్మగారి గురించి ఇవాళ ఒక వీడియో, రేపు ఒక వీడియో పెడతాను. ఇవాళ మా అమ్మగారి దినచర్య అనే వీడియో పెడుతున్నాను, చూడండి. డే సందర్భంగా మా పాప నాకు మా అమ్మగారికి చేస్తుంది. ఏం చేస్తున్నావు పాప? ఏం చేస్తున్నావు మదర్స్ డే సందర్భంగా?
గోంగూర పులావ్.
మదర్స్ డే సందర్భంగా గోంగూర పలావ్ చేస్తుంది అనమాట. మా పాప నాకు చేస్తుంది, మా పాప వండింది మా అమ్మగారికి పెడతాను కాబట్టి సో నేను కూడా చేసినట్టే. అంతేనా పాపాయ్? ఇటు తిరిగి చెప్పు.
Everyday is a Mother's Day. ప్రతిరోజు మదర్స్ డే.
ఎస్, ప్రతిరోజు మదర్స్ డే స్పెషల్గా ఏం లేదండి, రోజు ఉంటుందన్నమాట. ఈరోజు మా పాప చేతి వంట.
జాజి మల్లెలు.
ఎండలో కూర్చుంటారండి రోజు. చక్కగా కప్పుతో పాలు కల్పిస్తాను, తాగుతారనమాట. దేవుడికి పూలు కోయటం, మాలలు కట్టడం, పాటలు పాడుకుంటారు. లలిత విష్ణు సహస్రనామం చదివిన దాకా టిఫిన్ కూడా చేయరండి. ఈ మధ్య టిఫిన్ కూడా మానేసేసారండి. యాపిల్ కోసిస్తాను, పాలు తాగాక యాపిల్ కోసిస్తాను. యాపిల్ తినేసి బీ టాబ్లెట్ వేసుకుంటారనమాట. బీపీ టాబ్లెట్ ఒకటి వేసుకుంటారు. షుగర్ అయితే లేదండి. చక్కగా తన పని తాను చేసుకుంటారు. దేవుడి పుస్తకాలు ఎక్కువ చదువుకుంటారనమాట. అయితే కోసిచ్చానండి. పాలు తాగేసి ఒక టాబ్లెట్ వేసేసుకొని మళ్ళీ కొంచెం ఒక పావు గంట ఆగాక యాపిల్ తిని బీపీ టాబ్లెట్లే రెండు సార్లు వేసుకుంటారండి. మళ్ళీ పదకొండింటప్పుడు కూడా యాపిల్ నాలుగు ముక్కలు తింటారనమాట. మళ్ళీ ఎగ్జాక్ట్లీ ఈ లోపు ఏం చేస్తారంటే పదకొండింటి లోపు స్నానం చేసేసి పూజలు చేసుకుంటారండి. లలిత విష్ణు బాబా గారి పుస్తకాలు అన్నీ చదువుకుంటారనమాట. తర్వాత వచ్చేసి ఒంటి గంట కల్లా అన్నం పెట్టేస్తానండి. ఉప్పు కారం తగ్గించి తింటారనమాట.
తర్వాత సాయంత్రం మళ్ళీ కాసేపు పేపర్లు అవి చదువుకుంటారండి. పేపర్ క్షుణ్ణంగా చదువుకుంటారు. అవి కూడా నేను వీడియో తీసి పెడతాను మీకోసం. మా అమ్మగారి గురించి అడిగినందుకు చాలా చాలా thank you అండి. ఆమె గవర్నమెంట్ టీచర్ అండి, రిటైర్ అయిపోయారు. నిన్న కోసం కదండి, చుట్టాలకి, మా ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళకి, మా ఫ్రెండ్స్కి ఇచ్చేసాను. ఇంక ఇవి మిగిలినాయి అనమాట. మా సూరమ్మ, మా సక్కుబాయికి వాళ్ళు ఇంకా స్నానం చేశారు. పొద్దున్న ఎండలు కూర్చున్నారు, వచ్చారు. కాకుండా బుక్స్ అన్ని చదువుతారు, పేపర్ చదువుతారు, చక్కగా పూజ చేసుకుంటున్నారు. తులసి చెట్టు పక్కనే ఉంటుంది, చక్కగా చదువుకుంటున్నారు. వినండి. రోజువారీ మా అమ్మగారి దినచర్య. గారి పూజా మందిరం అండి. మా నాన్నగారు అనమాట. బాబా ఫోటో చూడండి, పాదాలు చక్కగా పూజ చేసుకుంటారనమాట. ఇది నాకు అమ్మవారి విగ్రహం ఒకళ్ళు ఇచ్చారండి. ఒక గురువు గారు ఇచ్చారు నాకు. అది మా అమ్మగారికి ఇస్తుంది అనమాట. చెన్నై నుంచి ఒక ఆంటీ ఒక ఆంటీ తీసుకొచ్చారు నాకు. వాళ్ళ ఆయన గారు గురువు గారు అంట నేను. ఆ ఆంటీ నాకు అమ్మవారిది తీసుకొచ్చారనమాట. పాదాలు, ఈ పాదాలు కూడా నాకు గిఫ్ట్ వచ్చాయండి. ఆ గిఫ్ట్ మా అమ్మగారికి ఇచ్చాను నేను. పీఠాధిపతులండి ఆయన. చక్కగా పూజ చేసుకుంటారు. సాలగ్రామం ఉంది, చక్కగా పూజ చేసుకుంటారు. తులసి పూజ చేసుకొని ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. చక్కగా తులసి పూజ నీళ్లు పోస్తారండి. తులసి పూజ చక్కగా రోజు చేసుకొని శాలిగ్రామంతో చక్కగా పూజ అంతా కార్యక్రమాలు ముగించుకొని మళ్ళీ ఒక యాపిల్ ముక్క తినేసి పేపర్ చదువుతారండి. కాసేపు పేపర్ చదివేసి మళ్ళీ తిన్న వెంటనే లలిత విష్ణు చదవకూడదు కదండి, అందుకనేసి పండు తిన్నా కూడా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు గ్యాప్ ఇచ్చి లలిత విష్ణు సహస్రనామాలు అయితే చదువుకుంటారండి. చక్కగా తులసి పూజ చేసుకుంటున్నారు చూడండి. ఈ వయసులో కూడా పూలు కోసుకొచ్చి పెడుతున్నారు. ఎనభై ఎనిమిది ఏళ్ళండి. తన పని తాను చేసుకుంటుండ హ్యాపీ కదా. మా మేడం గారు, మా అమ్మగారు, మా తెలుగు టీచర్ గారండి. తెలుగు టీచర్ గారే మా అమ్మగారు. చక్కగా ప్రదర్శన చేసి మంత్రాలు చదువుతున్నారండి. సూర్య భగవానుడికి దండం పెట్టుకుంటున్నారు. తులసంలో నీళ్లు పోసి తీర్థం తెచ్చుకుంటున్నారు.
కాసేపు కూర్చుంటారనమాట. నడుము నొప్పి వస్తుంది కదండి పాపం పెద్దవాళ్ళు. మనకే ఒక అడుగేస్తే రెండు ఒక కిలోమీటర్ నడిస్తే మనకి నడుము నొప్పి వస్తుంది. అక్కడ కూర్చుంటారు. ఆ గిన్నెలో తీర్థంతో శాలిగ్రామం కలుపుకొని శాలిగ్రామాన్ని ఆ నీళ్ళల్లో కడిగి తీర్థం తాగుతారు. చక్కగా పూజ చేసుకున్నారు. ఇంకా టిఫిన్ ఏమి తినరండి, పదకొండున్నర అయిపోతుంది కదా. చక్కగా యాపిల్ ముక్కలు కోసిచ్చాను, అవి తింటున్నారు. అంతే. మళ్ళీ కాసేపు ఒక ఐదు నిమిషాలు ఉండి చక్కగా లలిత విష్ణు సహస్రనామం చదువుకో. చెప్పా కదండి, మదర్స్ డే సందర్భంగా పలావ్ చేస్తున్నాను. గోంగూర పలావ్ అనమాట. స్మెల్ అయితే అదిరిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నావు పాపాయ్? పెరుగు పచ్చడి చేస్తున్నావా? పెరుగు పచ్చడి చేస్తుందండి ఇప్పుడు పాపాయ్. రైస్లో కొంచెం వాటర్ పడతాయి అనుకుంటా. కొంచెం బాగా వాటర్ పడతాయి.
అప్పుడే అవ్వలేదమ్మా, అయిపోతుంది మళ్ళా.
అవ్వలేదా? ఓకే. ఇదండి గోంగూర పలావ్. పాప వీడియో తీయచ్చుగా గోంగూర పలావ్ది. ఈసారి అయితే చేసినప్పుడు వీడియో తీస్తాను.
పెట్టు పెట్టు మూత పెట్టు.
సందర్భంగా అయితే మా అమ్మాయి చేసిన గోంగూర పలావు, కీరా ముక్కలు, ఉల్లిపాయలు, పెరుగు చట్నీ ఏది? ఇదేంటి పన్నీరా?
ఇది
పన్నీరు, పెరుగు చట్నీ.
నా దాంట్లో బ్యాలెన్స్ లేదమ్మా.
పన్నీర్ ఇందిట్లో వేసుకోవాలన్నమాట. పన్నీర్ ఇందిట్లో వేయాలా గీత? రైస్లో వేస్తావా? ఏం చేస్తావు పన్నీరు? మా పాప చేస్తున్న మదర్స్ డే సందర్భంగా వెజ్ గోంగూర పలావు, పెరుగు చట్నీ, పన్నీరు స్పైసీగా వేయించిందండి, కీరా ముక్కలు, ఆనియన్స్. సూపర్ కదా. పిల్లలు ఇలా చేసి పెడుతుంటే మనం ఎందుకు తినమండి? మా పాప బాగా వంటలు చేస్తుంది అనమాట సూపర్గా. చూడండి ఎంత బాగుందో డెకరేషన్, సూపర్ పాపాయ్, బాగుంది. పన్నీర్ అయితే గోంగూరలో కలుపుకున్న విడిగా పెట్టింది అనమాట. అదేంటి
ఇది మాదిరి నిన్న సోయా అది.
మీ మీల్ మేకర్ కర్రీ. చూడండి బాగుంది కదా. వేడివేడిగా గోంగూర పన్నీర్ పలావ్, వేడివేడిగా గోంగూర పన్నీర్ పలావ్. అలా అమ్మగారికి అయితే తీసుకెళ్తున్నానండి. మా అమ్మగారికి ఉప్పు తక్కువ వేసి తీసామన్నమాట. సాస్తో వెజ్ కీమా అండి.
సోయా సాస్తో వెజ్ కీమా చేసింది. అయితే ఇంకా టిఫిన్ చేయలేదండి, యాపిల్ ఒకటి తిన్నారని చెప్పాను కదా. ఇగోండి లలిత చదువుతున్నారు, విష్ణు లలిత అయ్యాక తింటారనమాట. తులసి చెట్టు పక్కన కూర్చొని చేసుకుంటూ ఉంటారు. ఇక్కడైతే భోజనం పెట్టేశాను, నైవేద్యం పెట్టేసుకుని తింటారనమాట. చెప్పాను కదా పలావ్ చేసింది మా పాపని, అదైతే పెట్టాను. తనకి పెట్టాక మేము తింటామన్నమాట. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి పెట్టి మనం తినాలి కదా. దేవుడి దగ్గర ఇక్కడంతా పూజ, సాలగ్రామం పూజ అంతా అయిపోయింది. సాలగ్రామాన్ని ఎప్పుడైనా చూసారండి? ఇదిగోండి సాలగ్రామం. సాలగ్రామం అంటే ఇదే. పండ్లు నైవేద్యం పెట్టుకున్నారు. అది దానిమ్మకాయ వచ్చేసి సాయంత్రం తింటారనమాట నాలుగింటికి. మళ్ళీ రాగి జావ ఇస్తాను. చక్కగా తింటున్నారనమాట. చేసింది ఇవాళ గోంగూర పన్నీరు,
గోంగూర పల్లీలా
ఇగో పెరుగు చట్నీ, పెరుగు చట్నీ కలుపుకో, పెరుగు చట్నీ కలుపుకో,
ఓయ్ బాగా ఓయ్ బాగా వడ్డీ తిన్నాక కొంత
పెరుగు చట్నీ.
ఆకులు గోంగూర ఆకులు సరే.
మా అమ్మగారికి అర్థం కాలేదని చెప్తున్నానండి. మనవరాలు చేసింది కదా, హ్యాపీగా తింటున్నారు. మా పాప వంటలు చేసి పెడుతుంది అనమాట. పచ్చం కూరలు చేస్తుంది, ఆ పచ్చం కూడా చేస్తుంది అనమాట. ఆ పచ్చం అంటే పచ్చం విరమించుట అని అర్థం అనమాట. ఖచ్చితంగా నాలుగున్నర ఐదింటికల్లా దానిమ్మకాయ తినేస్తున్నారనమాట. నేను మళ్ళీ ఒక కప్ పాలు కలుపుకొచ్చేస్తానమాట. ఇప్పుడు బయట కూర్చొని చక్కగా మళ్ళీ పేపరు ఏదో చదువుకుంటారు, బట్టలు మడతేస్తారు, మళ్ళీ పూలు కోసిచ్చాను అనుకోండి పూల మాల కడతారనమాట.
చేసిందా ఇప్పుడు?
సందర్భంగా లూజ్ కలాకండ అయితే నిన్న మా వారు పట్టుకొచ్చారండి. దాంట్లో కొంచెం పెడుతున్నాను అనమాట. ఎక్కువ తినారనమాట మా అమ్మగారు. షుగర్ బీపీలు ఏం లేకపోయినా కూడా తినరు, డైట్ ఫాలో అవుతూ ఉంటారనమాట. స్వీట్ అనమాట మదర్స్ డే సందర్భంగా. అయ్యాక పాలు కల్పిస్తానమాట. ఐదున్నర ఆరింటికి కప్పు పాలు కల్పిస్తాను. నైట్ వచ్చేసి ఒక దోశ తినేస్తారనమాట. బాబా గారిది కంప్యూటర్లో పెడతాను, ఇంకా అది చూసేస్తారనమాట. మదర్స్ డే సందర్భంగా మా అమ్మగారి బట్టలన్నీ మడత పెట్టేసి ఇచ్చేసారు. కూర్చొని బాబా గారిది అయితే చూస్తున్నారనమాట. ఇప్పుడు బాబా గారిది అయితే వింటారనమాట. బాబా గారిది వింటారు చక్కగా కూర్చొని. దానిమ్మకాయ తినేశారు, పాలు తాగేశారు, రాగి బాటిల్ నీళ్లు మందులు యథాప్రకారంగా వేసుకుంటారనమాట. దానిమ్మ గింజలు ఒలుచుకొని ఉంచుకున్నారు. ఇందాక నేను కలాకండ పెట్టాను కదా, దాని బదులు ఇట్లా అనమాట. ఫుల్ డైటు మనం పచ్చం చేయించటం కాదండి, మనం పచ్చం చేయించటం గొప్పతనం కాదు, వాళ్ళు చేయటం గొప్పతనం అనమాట. ఉప్పు కారం లేకుండా. ఇది మా అమ్మగారి దినచర్య, రోజు ఉండే దినచర్య, మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒకరోజు దినచర్య ఇదనమాట. సేమ్ ఇట్లనే ఉంటుందండి, మూడు వందల అరవై ఐదు రోజులు ఇలానే ఉంటుంది. ఎప్పుడన్నా అక్కడ గుడికి వెళ్తామన్నమాట. ల్యాప్టాప్ వింటున్నారు. అందరికీ హ్యాపీ మదర్స్ డే అండి. మదర్స్ డే ప్రత్యేకంగా రోజు మదర్స్ డే ఉంటుంది అందరికీ కూడా. దాంట్లో ఇంకా ప్రత్యేకం అనమాట. అమ్మని ఇంకా మంచిగా చూసుకోవాలనే థాట్ అనేది ఈ మదర్స్ డే ద్వారా మన అందరికీ వస్తుందన్నమాట.